Shri Saraswati.
Shri Panchami. Shri అనే శబ్దానికి లక్ష్మి, సరస్వతి, పార్వతి మూడు అర్థాలు ఉన్నాయి. అలా సరస్వతికి సంబంధించిన జన్మదివసంగా దీన్ని భావిస్తాం. దీనికే vasantha panchami అని కూడా మరో పేరు. వసంతకాలం యొక్క ఛాయలు ప్రకృతిలో కనిపిస్తాయి కాబట్టి vasantha panchami. దానివల్ల వసంతోత్సవం చేసుకుంటారు. శ్రీ పంచమి కాబట్టి సరస్వతీదేవి యొక్క జన్మదివసంగా భావన చేస్తూ సరస్వతీదేవిని పూజిస్తారు, ఆరాధిస్తారు. సరస్వతీదేవి ఆరాధన ద్వారా వచ్చే విద్య వల్ల సమాజానికి మేలు జరుగుతుంది. సరస్వతీ పూజ మిగిలిన తక్కిన దేశాల్లో ఎక్కడా లేదు. ఆ దేశాల్లో ఉన్న జ్ఞానము గ్లోబల్ వార్మింగ్కే కారణమవుతోంది తప్ప ప్రకృతి హితానికి కారణం కావట్లేదు. భారతదేశంలో సరస్వతీ పూజ ఉంది. ఇక్కడ పుట్టినటువంటి జ్ఞానము ప్రతిదీ కూడా ప్రకృతి హితమై ఉంది. ఈ సత్యాంశాలను గుర్తించి మనం సరస్వతీదేవిని ఆరాధించుకుందాం. ప్రకృతికి.